Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా పన్నెండు రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మకర రాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే బాగుంది, యోగదాయకముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అగౌరవము ఐదు.
అదేమిటి ఎనిమిది ఆదాయం ఉంటే పద్నాలుగు వ్యయం ఉంది కదా, మరి ఎలా బాగుంటుంది అని అనుకోవద్దండి. అలా ఉంటే ఇలా, ఇలా ఉంటే అలా మానవ జీవితంలో సహజం. ఏల్నాటి శని అనేటువంటిది ఈ రాశి వాళ్లకు పోతుంది, ఉండదు ఇప్పటికీ. ఇన్నాళ్ళు కష్టపడటం అనేటువంటిది, ఇన్నేళ్ళు కష్టపడినటువంటి మీరు ఇక కష్టం అనేటువంటి మాట లేకుండా సుఖపడేదానికి చాలా యోగవంతమైనటువంటి కాలముగా భావించాలి మీరు. గతములో ఇన్నేళ్లు పడ్డ కష్టం అనేక రకాలుగా ఎన్నో రకాలుగా కష్టపడి ఉంటారు, సహజం, ప్రతివాడు కష్టపడి ఉంటాడు. అయితే ఇక్కడ శని ప్రభావం అనేటువంటిది పోవడం వలన అదే కష్టపడినటువంటి దానికి ఫలితం, ఎప్పుడో కష్టపడితే ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వటం అనేటువంటిది యోగమే కదా. మరి మంచి అనుకూలం ఉంటుంది. అన్ని రంగాలలోనూ విజయాలే, ఎక్కడా అపజయం అనేటువంటి మాట ఉండదు. ఏ పని పట్టుకున్నా విజయమే, ఏ అడుగు వేసినా విజయమే, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా విజయమే. అన్ని రంగాల్లోనూ మేలు జరుగుతుంది గాక ఎక్కడా నష్టం అనేటువంటి పదము రాదు, మీ చెవిన పడదు. లాభాలు కలుగుతాయి. మీరు ఎటువంటి పనులు చేసినా ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక లాభము లేనిదే ఉండదు. ఖచ్చితంగా మీకు లాభాలు ఏర్పడతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళతారు, విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వ్యాపారాలు చేయాలనేటువంటి దాంతో మొదలుపెట్టి వ్యాపారాలు చేస్తారు, తప్పకుండా మేలు పొందుతారు. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగము, ఖచ్చితముగా పదవి అనేటువంటిది మిమ్మల్ని వరించి తీరుతుంది. మీరు వేరే పార్టీలో ఉండినా ఇప్పుడు నడుస్తూ ఉండేటువంటి పార్టీకి పిలిచి ఇవ్వటం, మీరు ప్రయత్నము చెయ్యండి. ఒక దూతగా చిన్న ప్రయత్నము చేసినా రమ్మని ఆహ్వానిస్తారు. మొహమాటం ఎక్కువ, నేను గతంలో ఏదో అలా అన్నానే ఇలా అన్నానే, ఇప్పుడు వీళ్ళు రాణిస్తారో లేదో ఉన్న పార్టీ వాళ్ళు అని అనుకోవచ్చును గాక. అలా లేదు, ఖచ్చితముగా మిమ్మల్ని పిలిచి మీకు పెద్దపీట వేసి మీ బలం వాళ్లకు చాలా అవసరము ఏర్పడుతుంది. పిలిచి పదవిని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది గాక. ఇంతకు మీకు పదవీ యోగం అయితే ఉంది తప్పకుండా. అలాగే పెద్ద పెద్ద పదవులు అనేటువంటివి కూడా పొందుతారు మీరు. కుటుంబంలో ఇబ్బందులు అనేటువంటివి కొన్ని సర్వసాధారణం, అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు రావటం అనేటువంటివి మానవ జీవితంలో సహజం, కానీ అవే సర్దుకుంటాయి. స్త్రీలకు చాలా యోగవంతముగా ఉంటుంది, బాగుంది. అలాగే డాక్టర్లకు ఈ రాశి వాళ్లకు చాలా మేలు జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే విద్యార్థి విద్యార్థులకు చాలా యోగకాలముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, కళారంగములో ఉండేటువంటి వాళ్లకు, సాహిత్య రంగములో ఉండేటువంటి వాళ్లకు, కళలలు కళలు నేర్చుకున్నటువంటి వాళ్లకు, చేతి వృత్తులు, కళలు ఇలాంటివన్నీ ఫైన్ ఆర్ట్స్ అని ఉంటాయి. ఇవి నేర్చుకున్నటువంటి వాళ్లకు చాలా అద్భుతమైనటువంటి యోగకాలముగా భావించాలి. ఇన్నాళ్ళ ఇది మీది వేరు, ఇప్పుడు మీకు వేరు. కనుక ఒక్క మాటలో చెప్పాలి అంటే గతములో ఉన్న మీరు ఇప్పుడు టోటల్ భిన్నంగా మారాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరైనా అనుకూలాలు వస్తే మారక తప్పదు కదా, ఎంతటి వాళ్ళైనా మారక తప్పదు, మారుతారు కూడా. అందుకని మీరు కూడా మారండి, మేలు జరుగుతుంది. పన్నెండు రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతక పరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ రెండు వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక ఏడు సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో ఏడు సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే ఏడు సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము ఒకటి రెండు సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక ఏడు సార్లు అయితే గోవును మీరు సందర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.